Welcome to Shri Bharat Ongole. ఈరోజు టంగుటూరు మండలం ఎం నిడమనూరు గ్రామంలో వెలగని వీధి లైట్లు, రాత్రులు పాములు, విషజంతువులు, ప్రజలు భయపడుతున్నారు. వీధి లైట్లు లేకపోవడంతో సొంత నిధులతో టీడీపీ సీనియర్ నాయకులు బోడపాటి అంజిబాబు గారు ఊరంతా వీధి లైట్లు ఏర్పాటు చేశారు. గతంలో చెరువును పూడిక తీయించి, చిన్న చెట్లు తొలగించి శుభ్రం చేయించారు. పంచాయతీ వారు పట్టించుకున్నందువల్ల గ్రామంలో వీధి లైట్లు లేనందువల్ల రాత్రిపూట్ల పగలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని గమనించి వారి కోసం వీధి లైట్లు ఏర్పాటు చేశారు సొంత నిధులతో. అంజిబాబుని గ్రామ ప్రజలు అభినందిస్తున్నారు. పంచాయతీ వారు ఇలా చేయటం కరెక్ట్ కాదు, పంచాయతీ వారికి బుద్ధి రావాలి అని ప్రజలు అనుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఈ టీడీపీ మండల ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి పిడిగిరాల సురేష్ బాబు, మధుబాబు, రఘురాం, శ్రీహరి, శ్రీను మొదలగు వారు పాల్గొన్నారు. వీధి లైట్లు లేనందువల్ల ప్రతిరోజు రాత్రి పగలు గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని బోడపాటి అంజిబాబు గారు గమనించి తన తన సొంత నిధులతో ఊరిని బాగు చేయడానికి ముందుకొచ్చారు. ఇలాంటి వ్యక్తిని ప్రజలందరూ అభినందిస్తున్నారు.